హాయ్ అండి, నమస్తే. నా పేరు వినోద్, నాది కోనాపురము. ఇప్పుడు మనం వచ్చిన ఫీల్డ్ వచ్చేసి తుమ్చర్లలో శ్రీకాంత్ ఈ అబ్బాయి పేరు. హాయ్ శ్రీకాంత్.
హాయ్ అన్న.
ఈ అబ్బాయి బాగా వేరుశనగలో ఐదేళ్ల నుంచి కొత్త కొత్త వెరైటీలన్నీ తెచ్చి చాలా వరకు మంచి పంట తీసుకొని మార్కెటింగ్ కూడా బాగా అవగాహన పెంచుకొని చాలామంది రైతులకి ఒక ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు ఈ అబ్బాయి కూడా చాలా చిన్న వయసులోనే. సో అందుకని అబ్బాయి తోటలోకి వచ్చి ఈరోజు వీడియో తీస్తున్నాం. ఇప్పుడు K 7 గోల్డ్ అని, బోల్ట్ అని కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని పేర్లుగా పిలుస్తారు దీన్ని. మనం బోల్ట్ అంటున్నాము. సో ఆ అబ్బాయిని అడిగి తెలుసుకుందాం ఏమి ఏం కథ అని. చెప్పు శ్రీకాంత్, ఏమి ఎన్ని రోజుల ఏం కథ?
ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అయితే K 7 బోల్ట్ అనేది. కొన్ని ఏరియాల్లో బోల్టాలు అంటారు, కొన్ని ఏరియాల్లో బుల్లెట్లు అంటారు. కానీ మామూలుగా ప్రాచుర్యంలో ఉన్న నేమ్ అయితే K 7 బోల్ట్, కదిరి వాళ్ళది K 7 బోల్ట్.
కదిరి వాళ్ళదేనా? కదిరి వాళ్ళదే. అవును.
దీన్ని ఇంతకుముందు మనకు రెండు పంటల ఎక్స్పీరియన్స్ ఉందన్న దీన్నే.
ఇంతకుముందు వేసింటివే దీన్నే?
కానీ కొత్త కొత్త వెరైటీలు రావడం వల్ల అవి ప్రతిసారి చేంజ్ చేసుకుంటూ వచ్చినాం మనము. మళ్ళీ తర్వాత మొన్న పచ్చికాయకి డిమాండ్ ఉంది అని తెలిసి మనం మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అవునులే, అవునవును అవును
మామూలుగా దీన్ని అయితే ఎకరానికి ఒక తొంభై కిలోల నుంచి వంద కిలోల విత్తనం వేసుకుంటే సరిపోతుంది అన్న.
అవును. చాలా ఒత్తు పడింది కదా ఇప్పుడు.
ఇప్పుడైతే మనకు కొంచెం వంద నూట పది కేజీల వరకు పన్నాయి కాబట్టి కొంచెం అడుగు అయింది.
మొత్తం ఎన్ని క్వింటాలు
మొత్తం ఇది ఆరు క్వింటాలు వేసామన్న,
అట్లా చూపి అన్న స్ట్రైట్. మొత్తం ఆరు క్వింటాలు ఫీల్డ్ అండి ఇది మొత్తం ఇప్పుడున్న తోట. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం అంతా ఆరున్నర క్వింటాలు, ఆరు క్వింటాలు, ఆరు క్వింటాలు మొత్తం.
ఆరు క్వింటాలు అన్న.
ఎన్ని ఎకరాల భూమి ఇది?
ఇది ఐదున్నర ఉంటుందన్న, ఆరు క్వింటాలు వేసాం.
ఐదున్నర, కానీ ఆరు క్వింటాలు వేసిన. అవునులే
అంటే గింజ లావు ఉంటుంది కదన్న.
అవునులే అవునులే సార్. మళ్ళీ సరే,
ఇంకోటి ఏమంటే కొన్ని జర్మినేషన్ వచ్చే ఉంటాయి, కొన్ని జర్మినేషన్ రాని ఉంటాయి కదా.
అప్పుడు కూడా నువ్వు పాత విత్తనాలు వేసిన కదా స్టార్టింగ్.
ఏమన్నా కొన్ని అయినా జర్మినేషన్ రానివి ఏవో కొన్ని ఉంటాయి, లావు విత్తనం కదా, అందుకని మనం కొంచెం అడుగుగానే ఎత్తుకుందామని వేసాము.
అవునులే. ఇప్పుడు మేజర్గా ఇది పచ్చికాయకి మాత్రమే పోతుందా, ఒట్టికాయకి కూడా పర్లేదా?
లేదు లేదు, డ్రై చేసుకొని అమ్ముకున్నా కూడా మనకి మంచి డబ్బులే అన్న. కొంచెం అంటే స్టాక్ పెట్టుకోవాలి మనం.
నువ్వు ముందు కొనేటప్పుడు విత్తనంకాయ ఎంత కొన్నావు?
మనము విత్తనంకాయ వచ్చేసి త్రీ ఎయిట్ కొన్నామన్న, మూడు వేల ఎనిమిది వందలు కొన్నాం.
మూడు ఎనిమిది నలభై ఐదు నలభై ఐదు కేజీలే.
నలభై ఐదు కేజీల బ్యాగు, నలభై ఐదు కేజీల బ్యాగ్ మూడు ఎనిమిది కొన్నాము.
మరి ఒట్టికాయ కూడా బాగా డిమాండ్ ఉన్నట్లే కదా.
డిమాండ్ ఉంటుంది, అది అది స్టెబిలిటీగా ఉండదన్న, స్టేబుల్గా ఉండదు.
మళ్ళీ ఒకసారి
మనం మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేలు రెండు వందలు,
వేరేవన్నీ వద్దులే, మనం మూడు వేల పైన ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా దీనికి
ఆ మూడు వేల పైన ప్రతి రైతు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీన్ని.
దీన్ని.
అంటే డ్రై చేసుకున్న సీడ్ అయితే.
సో మందులు ఎట్లా?
మందులు కూడా దీనికి చూడొచ్చు మీరు, ఇప్పటికీ మూడు స్ప్రేయింగ్లు ఏం చేసామన్న.
ఇప్పుడు ఎన్ని స్ప్రేలు చేసినావు? అంతే.
అంతే. ఇప్పటికి మనకు నూట ఐదు రోజుల పంటకాలం.
కానీ చూడండి, ఒక్క హెల్దీగా ఉంది బాగా, పైరు కూడా బాగా పచ్చగా, ఏమి రోగం ఏం లేదు, బాగుంది పైరు. ఇప్పుడు కూడా మొన్న పదహైదు రోజులు కంటిన్యూ వర్షం వచ్చినా కూడా తట్టుకుంది, బాగుంది. సో ఇట్లా వెరైటీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు దిగుబడి దీన్ని?
ఇప్పుడు మామూలుగా అయితే మనం ఇంతకు ముందు వేసినప్పుడు ముప్పై ఐదు బ్యాగులు వచ్చిందన్న ఎకరానికి. అంటే అప్పుడు కొంచెం చాలా పలచన అయిపోయింది.
అవును, ఇప్పుడు కొంచెం ఎక్కువ ఒత్తు పడింది కాబట్టి.
అది కొంచెం నా సాయిల్ కూడా అంత మంచి సాయిల్ కాదు, ల్యాండ్ కూడా.
అవునులే,
కాబట్టి అయినా అప్పుడు మంచి దిగుబడి అన్నది ముప్పై ఐదు బ్యాగులు రావడం అనేది. కానీ ఇప్పుడైతే కొంత అంటే కంటిన్యూగా రెగ్యులర్గా వేసే రైతులు అడిగి తెలుసుకుంటే వాళ్ళు ఏం చెప్పినారంటే నలభై బ్యాగులు, నలభై ఐదు బ్యాగులు ఖచ్చితంగా నలభై బ్యాగులు వస్తుంది ఎకరానికి ఈల్డింగ్ అని అయితే చెప్పినారన్న.
ముప్పై మూటలు అన్నా కూడా మనకల్లా మన ఖచ్చితంగా.
కానీ మనం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంత మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకో
అవునులే. ఒక చెట్టు పీకామండి దీంట్లో ఒక చోట బాగా లూజ్ చెట్టు చూడండి మొత్తం దగ్గర. ఇది ఒకటే కొమ్మండి, ఒకటే చెట్టు చూడండి, ఒకటే వేరు కూడా ఒకటే.
ఒకటే చెప్పు,
దాదాపుగా ఎంచామండి రెమ్మలు కూడా నూట పదహైదు రెమ్మలు వచ్చాయి. ఇట్లాంటి రెమ్మలన్నీ ఇట్లాంటి రెమ్మలన్నీ ఇట్లా ఎంచింటే దాదాపుగా నూట పదహైదు రెమ్మలు, నూట ముప్పై కాయలు ఉన్నాయండి. ఒక్కొక్క కాయ చూడండి అవుట్ అని ఎట్లుందో అసలు. అవుట్ అని విషయంలో కానీ ఏదన్నా కానీ చూడండి ఎంత బాగుంది అవుట్ అను అసలు. ఒక్కొక్క కాయ
అది కట్ ఈ మొదల్లో ఉంది.
ఇంకా ఇప్పుడు నూరు రోజులు నూరు రోజులు కాయ ఇప్పుడు ఇంకా పదహైదు రోజులు ఉండొచ్చు దీన్ని. చూడండి ఎంత బాగుందో కాయ. సో పచ్చికాయ మార్కెట్ కూడా ఎవర్ గ్రీన్ మార్కెట్. ముందు లాస్ట్ ఇయర్ వచ్చేసి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల దాకా ఎకరాకు ఒట్టు కట్టలే, రైతు తోటలోనే డబ్బులు ఇచ్చేసి వాళ్ళే లేబర్తో పిక్కొని వెళ్ళిపోయారండి సంక్రాంతి సీజన్లో. సో మన వాళ్ళు కూడా కొంచెం దీన్ని పరిగణలోకి తీసుకొని వేసుకోండి. ఫస్ట్ రోగం తక్కువ దీనికి, సో ఈల్డింగ్ ఎక్కువ, తట్టుకుంటుంది బాగా, రోగ రోగనిరోధక శక్తి కూడా బాగుంది దీనికి. చూడండి కాయ కూడా బాగా బెంగళూరు మార్కెట్కి మంచి డిమాండ్,
ఇంకోటి ఏమంటే నాకు కొంచెం బెంగళూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, సిటీలకు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు ఎకరా రెండు ఎకరాలు అట్లా వేసుకుంటే వాళ్ళకి మంచి అవకాశం. ఎందుకంటే ఆ డైలీ మార్కెట్కి వాళ్ళు మార్కెటింగ్ చేసుకున్న డైలీ ఒక పది పదహైదు బ్యాగులు అట్లా వీకినా కూడా హైవే బెల్ట్ అట్లాంటి వాళ్ళకు కూడా మంచి మార్కెటింగ్ అని చెప్పొచ్చు అన్న.
మంచి ప్రైజ్. ఓన్లీ హైవే బెల్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు చెన్నకొత్తపల్లి నుంచి పెనుగొండ అటు సైడ్ వాళ్ళకందరికీ మంచి మార్కెట్.
ఎందుకంటే పచ్చికాయకి మంచి వాల్యూ ఉందన్న దీనికి. పచ్చికాయలు అంటే కే సిక్స్ కానీ వేరే వెరైటీస్తో కంపేర్ చేసుకుంటే ఆ పచ్చికాయ కోసమని చాలామంది ప్రిఫర్ చేస్తారు.
పచ్చికాయకి ఫస్ట్ మార్కెట్ సపరేట్ డిజైన్ చేసి
కానీ కే సిక్స్ ఇట్లాంటి వాటి మీద ఇది కొంచెం కేజీ మీద ఐదారు రూపాయలు ఎక్స్ట్రా ప్రైజ్ ఇస్తారన్న వాళ్ళు మార్కెట్లో కూడా.
దాని మార్కెట్లో పోతే వేరే కాయతో పోల్చుకుంటే పది పది రూపాయలు ఎక్కువే పచ్చికాయ మార్కెట్.
అవునవును.
కానీ ఒట్టి మార్కెట్ అయితే ఉండదు కదా, మార్కెట్ పోతే మంచి
మనం మనం రైతులు ఇంకోటి కూడా గమనించాలా, మనం చిలకేర తర్వాత బళ్ళారి ఇంకా కర్నూలు ఆదోని అలాంటి మార్కెట్లకు తీసుకెళ్తే ప్రైస్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది అన్న.
వేరే దానితో పోల్చుకుంటే పచ్చికాయ మాత్రం వేరే దానితో పోల్చుకుంటే ఎక్కువ, ఒట్టికాయ మాత్రం వేరే దానితో పోల్చుకుంటే తక్కువ.
వేరే వెరైటీలతో కంపేర్ చేసుకుంటే పచ్చికాయకి మంచి వెరైటీ తక్కువ.
ఉండలే మనం ఒట్టికాయ పోతుందని
అంటే డ్రై సీడ్ అయితే మనము రైతులకైతే సీడ్ పర్పస్ మూడు వేల ఐదు వందలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న.
అంటే నువ్వు చెప్పినట్టు ఏం చేయాలంటే ఒట్టికాయ పీకి ఆరబీక్కొని ఇంట్లో వేసుకొని రైతులు మాత్రం అమ్ముకోవాలి ఓపిక్గా,
ఇంకొంచెం ఏమంటే ఇది కొంచెం తుప్ తుప్పటి అనేది కొంచెం కొంచెం మందం ఎక్కువ ఉండడం వల్ల డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
ఆరేకి టైం పడుతుంది.
మిగిలి మిగిలిన వెరైటీస్తో పోల్చుకుంటే ఒక టూ త్రీ డేస్ ఎక్కువ తీసుకుంటుంది అన్న.
అంతేలే మనం పది రోజులు ఆరబీకితే ఇది ఒక పదహైదు రోజులు ఆరబీకాలి బాగా నీట్గా, అంతేనా?
అంతే అంతే.
ఇంకేమైనా ఉన్నాయి దీన్ని?
పది పదహైదు రోజులు ఏమి ఉండదు, వన్ వీక్ చాలు, వన్ వీక్ డ్రై అయిపోతుంది.
బాగా దానికన్నా ఒక ఐదు రోజులు ఎక్కువ ఆరబీకితే సరిపోతుంది బాగా, మనం ఇంట్లో స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు.
అంతే అన్న.
కొంచెం బాగా హార్డ్ డ్రై అయితే మనకి మేలు, ఇంట్లో కొన్ని రోజులు ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు.
అవునవును,
అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా దీంట్లో?
అంతే అన్న.
ఓకేనా? ఓకే అండి, విన్నారు కదా మీరు. ఇప్పుడు ఏదన్నా కావాలన్నా కూడా ఈ అబ్బాయి నెంబర్ ఉన్నాయి. ఇప్పుడు ఈ అబ్బాయి నూరు రోజుల పంట. ఒకవేళ రేపు పొద్దున పచ్చికాయ కమ్మాలన్నా ఒట్టికాయ కమ్మాలన్నా ఈ అబ్బాయి నెంబర్ దీంట్లో కాంటాక్ట్ నెంబర్ పెడతామండి. మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఒట్టికాయ పీకి ఆరబీకినాడంటే మీకు ఒట్టికాయ కొనుక్కోండి, లేదా పచ్చికాయ కమ్మాలు ఎవరికైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి మా నెంబర్కి. Okay.
Please like, share and subscribe to my channel.